అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని శ్రీ సాయి డిగ్రీ కళాశాలలో బుధవారం ప్రిన్సిపాల్ వెంకటేశ్వరరెడ్డి అధ్యక్షతన మై ఫస్ట్ ఓట్ ఫర్ cbn కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ సీనియర్ నేత, పీజీఆర్ ట్రస్ట్ అధినేత పెరుమాళ్ళ జీవానంద రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు సాయి డిగ్రీ కళాశాల విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ అనంతపురం జిల్లా విస్తీర్ణంలో పెద్దదైనప్పటికీ ఇక్కడ పరిశ్రమలు లేవని, నిరుద్యోగులకు ఎటువంటి ఉపాధి లేదని సభను ఉద్దేశించి మాట్లాడారు. అలాగే స్వామి వివేకానంద నేటి యువతకు ఎంతో ఆదర్శమని, స్వామి వివేకానంద బోధించినటువంటి సూక్తులను ఒకసారి గుర్తు తెచ్చుకోవాలని యువతకు సూచించారు. అలాగే ప్రతి ఒక్కరూ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని, అది మన అందరి బాధ్యత అని, ఓటు ఎవరు వేసినా తప్పకుండా వినియోగించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఓటర్దని, ఓటు హక్కును వృధా చేయకూడదని, ముందుగా ఓటు హక్కు వినియోగించుకుంటున్న యువత ఎవరికి ఓటు వేయాలో, ఎవరు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడుపుతారో వారికి ఓటు వేయాలని, రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఈ దేశంలో మన ఆంధ్రప్రదేశ్, ఏమి అలాంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి అని, ఇప్పుడు యువత మేలుకొని మీ మొదటి ఓటును సిబిఎన్ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఓటు వేసి మన రాష్ట్ర రాజధాని అమరావతిని చేసుకుని రాష్ట్ర అభివృద్ధి బాటలో నడిపించుకుందామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో శ్రీ సాయి కళాశాల ప్రిన్సిపాల్ వెంకటేశ్వరరెడ్డి, అధ్యాపక బృందం రంగస్వామిరెడ్డి, రమణ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు రామలింగారెడ్డి, మారుతిరెడ్డి, చిరంజీవి రాయల్, మంజునాథ రాయల్, రమణ రాయల్, హనుమంత్ రెడ్డి, వేణుగోపాల్ నాయుడు, ప్రసాద్ రెడ్డి, నాగిరెడ్డి, కరటికొండ సూరి, పాలాక్షిరెడ్డి, తురకపల్లి నాగిరెడ్డి, మంజునాథ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గ్రామానికి చెందినటువంటి వ్యక్తి మన గుంతకల్ నియోజకవర్గంలో అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు గుత్తి పట్టణం హాస్పిటల్లో కానీ, గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి హాస్పిటల్లో కానీ ఉచిత అన్నదాన కార్యక్రమాలు అనేది ఏర్పాటు చేస్తూ ఉన్నారు.
వసతులు ఉన్నాయా మీకు?
లౌడ్లీ.
పరిశ్రమలు ఉన్నాయా మీకు? లేవు. మరి పరిశ్రమలు లేకపోతే మీరు అనుకున్నది ఎలా సాధిస్తారు అని అడుగుతున్నా. మరి అయితే స్వామి వివేకానంద చెప్పింది కరెక్టా రాంగా అని అడుగుతున్నా. కరెక్టా రాంగా? మరి అది కరెక్ట్ చేయాలంటే ఈ రోజు మీకు వసతులు లేవు. మీరు ఉద్యోగాలు కావాలంటే కర్ణాటకకి పోవాలి లేదా తెలంగాణకి వెళ్ళాలి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈరోజు మీరు ఈ బీడుపడిన ప్రాంతాల్లో నివసిస్తున్నారు. మీ తల్లిదండ్రులు అప్పులు చేసి మిమ్మల్ని చదివిస్తున్నారు. మీ తల్లిదండ్రులకు ఎవరికైనా అప్పులు లేవంటే చేతులెత్తి చూపించాల్సిందిగా కోరుకుంటున్నా.
సో ఎవరికి అప్పులు లేని పరిస్థితులు లేదు. ప్రతి ఒక్క కుటుంబంలోనూ పాతిక లక్షల వరకు పైబడే అప్పులు ఉన్నాయి. దానికి కారణం ఇక్కడ నిరుద్యోగ సమస్య. మీ అన్నగారు, మీ పెద్దనాయన గారు, మీ చిన్నాయన గారు, మరి మీ తల్లిదండ్రులతో సహా ఈరోజు మీ అందరి ముందు నేను ఇలా రావడానికి మరి.